Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హైగ్రీవముపాస్మహే. ఓం అసాత్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలులు. ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలులు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సెప్టెంబర్ మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ద్వాదశ రాసుల యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ద్వాదశ రాసుల యొక్క గ్రహస్థితి ఈ సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉంది, గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకుంటున్నాం. రవి పదహారో తారీఖు వరకు సింహరాశిలో సంచరించి తదుపరి కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి. కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు ఈ నెల ఇరవై రెండో తారీఖు వరకు సింహరాశిలో సంచరించి తదుపరి కన్యారాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు బుధుడు. అలాగే గురువు ఈ నెల అంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు గురువు. శుక్రుడు ఈ నెల పద్దెనిమిదో తారీఖు వరకు కన్యారాశిలో సంచరించి తదుపరి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని శనీశ్వరుడు శని భగవానుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహు ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరించి రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. అలాగే కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఇవి సెప్టెంబర్ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ముందుగా మనం తెలుసుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరు masa phalithalu గోచార రీత్యా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది మనం తెలుసుకుందాం. గురు వృశ్చిక రాశి వారికి శుభప్రదంగా ఉంది. గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. మీరు చేసే పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. మధ్యలో కొంతమంది మీ పనులకి ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగే ఆర్థిక పరంగా చాలా ముందుకు సాగగలుగుతారు. మీరు అనుకున్న దానికన్నా మంచి ఆర్థిక పరంగా ఎదగలుగుతారు. విందు వినోదాల్లో పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది. శారీరక శ్రమ అధికంగా ఉన్నప్పటికీ మీరు విశ్రాంతి తీసుకోండి. సరైన సమయానికి ఆహారాన్ని భుజించండి. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్త వహించుకోండి. కుటుంబంలో కొన్ని వివాదాలు పెట్టేవాళ్ళు ఉంటారు. కుటుంబ పరంగా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. విద్యార్థులకు విదేశాలకు వెళ్ళాలనేటువంటి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వీసాలు కూడా సరైన సమయానికి వస్తాయి. తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబంలో పెద్దవారంతా కూడా పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. అలాగే మనోబలంతో సంకల్పంతో ముందుకు సాగటం వల్ల మీరు ఏ పనైనా సాధించగలిగేటువంటి శక్తి మీకుంటుంది. బంధువులతోటి మిత్రులతోటి కలిసిమెలిసి ఉంటారు. కుటుంబంలో మంచి శుభకార్యాలను కూడా చేసేటువంటి యోగం ఉంది. ఉద్యోగస్తులు ఉద్యోగపరంగా చాలా అభివృద్ధిలోకి వస్తారు. మంచి ప్రమోషన్లు పొందగలుగుతారు. అలాగే మంచి ఇంక్రిమెంట్స్ కూడా సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కొత్త కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ వృశ్చిక రాశి వారు ఈ మాసంలో. ఒక మంచి శుభవార్త వింటారు ఈ వృశ్చిక రాశి వారు ఈ మాసంలో. బంధువులతో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ మీరు ఒకరికొకరు అర్థం చేసుకొని నడుచుకోగలుగుతారు. ఖర్చులు విపరీతంగా ఉంటాయి. డబ్బుని దుబారా చేయకుండా ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. అలాగే సానుకూలమై సానుకూలంగా దృక్పథంతో ఉండడం వల్ల అంతా మీకు మంచి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అప్పులు ఎవరికి ఇవ్వకండి, అప్పులు తీసుకోకండి. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు విద్యలో మంచి ఉత్తీర్ణతని సంపాదిస్తారు. మంచి ర్యాంకులు పొందగలుగుతారు. మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సంపాదిస్తారు. విద్యార్థులు ప్రతినిత్యం గణపతిని దర్శించండి నిద్ర లేవగానే. ఆ రోజు మొత్తం కూడా మీకు అన్ని పనులు కూడా శుభం కలుగుతాయి. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి కొంచెం అవకాశాలు బాగుంటాయి, కానీ ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటాయి. అంటే మీకు అవకాశాలు ఇస్తారు కానీ డబ్బు రంగంలో డబ్బు ఇవ్వడంలో కొంచెం వెనుకాడుతూ ఉంటారు. అలాగే సినిమా రంగంలో మంచి ఉత్తీర్ణత, మంచి సన్మానాలు, సత్కారాలు కూడా సినిమా రంగం వారికి ఏర్పడతాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి మంచి మంచి కొత్త కొత్త జాబుల కోసం ప్రయత్నం చేసేవారికి కూడా కొత్త జాబులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కొత్త జాబులో చేరినాక పాత జాబును వదిలేసుకోండి, మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. ఇంకా అభివృద్ధిలోకి రావాలి అనుకుంటే లక్ష్మీనారాయణని ప్రతినిత్యం ధ్యానం చేసుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. సర్వే జనా సుఖినో. మన గ్రహాల యొక్క స్థితిగతుల్ని బట్టే మనం నడుచుకుంటూ ఉంటాం. అలాంటి గ్రహాలు మనకి ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుని ఆ గ్రహాలకి మనము జపాలు చేయించుకోవడం కానీ, శాంతి చేయించుకోవడం కానీ, దానాలు ఇచ్చుకోవడం కానీ చేస్తూ ఉంటాం. లేదా మంచి పండితుల ద్వారా ఎటువంటి రత్నాన్ని మనం ధరిస్తే మనం ఆ గ్రహాల యొక్క ఉధృతాన్ని నుంచి బయటపడుతూ ఉంటామో అలాగే మనం ముందు తెలుసుకుంటాం. అలాగే ఇంకా తొందరగా మనము రిజల్ట్ రావాలి, మనం తొందరగా ఫాస్ట్గా ముందుకు వెళ్ళాలి అని ప్రతి వాళ్ళు అనుకుంటారు. గ్రహాల యొక్క స్థితిగతులకు సంబంధించినటువంటి కొన్ని ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. అంటే నవగ్రహాలకి సంబంధించినటువంటి ఆయిల్స్. ఇప్పుడు సూర్యగ్రహం బాగలేదు, సూర్యగ్రహాన్ని బాగలేకపోతే ఎటువంటి రత్నాన్ని మీరు ధరించాలి, ఎటువంటి దానాన్ని మీరు ఇవ్వాలి, ఎటువంటి జపాలు చేసుకోవాలి అని పండితులు చెప్పినప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి వల్ల చేయించుకోలేని వారు చాలా లక్షల మంది ఉన్నారు. అటువంటి వారికి ఈ యొక్క నా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ చాలా తక్కువ రేట్లో ఉంటాయి. వాటిని సూర్యగ్రహానికి సంబంధించినటువంటి ఆయిల్, సూర్యుడికి సంబంధించినటువంటి ఈ ఆయిల్ని మీరు మీ ఉంగరపు వేలికి రాసుకోవడం వల్ల, రాసుకొని దాన్ని వాసన చూడటం వల్ల సూర్యగ్రహం ఇమ్మీడియట్లీ మీకు యాక్టివేషన్లో వస్తుంది. ఆ సూర్యగ్రహం మీకు యాక్టివేషన్లోకి వచ్చిందా రాలేదా అనేది నా దగ్గర ఆయిల్ తీసుకున్నప్పుడు నన్ను సంప్రదిస్తే నా దగ్గర ఉన్నటువంటి స్కానర్స్ తోటి మీకు చూపించటం కూడా జరుగుతుంది. మీకు ఈ ఆయిల్ రాసుకోవడం వల్ల త్వర త్వరగా మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. అటువంటి తొమ్మిది నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. సూర్యగ్రహానికి సంబంధించిన ఆయిల్, చంద్రగ్రహానికి, కుజగ్రహానికి, బుధగ్రహానికి, గురుగ్రహానికి, శుక్రగ్రహానికి, శనికి, రాహు, కేతుకి ఈ తొమ్మిది నవగ్రహాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అలాగే మన శరీరంలో ఉండేటువంటి షట్చక్రాలు, మూలా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్ర, ఈ ఈ ఈ యొక్క చక్రాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఈ చక్రాలు ఏ విధంగా మనకి లోపిస్తే మనకి అటువంటి ఇబ్బందులు కలుగుతాయి అని మనం తెలుసుకున్నట్టయితే ఆ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ మన దగ్గర ఉంటాయి. మూలాధార చక్రంలో ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే మూలాధార చక్రానికి సంబంధించినటువంటి ఆయిల్స్, మూలాధార, స్వాధిష్టాన, ఈ షట్ చక్రాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర ఉంటాయి. మీరు నన్ను సంప్రదించవచ్చు, మీకు తక్కువ రేట్లను ఉంటాయి. అలాగే మీకు Job oil, business oil, money attraction oil. అంటే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధనాకర్షణ కలిగినటువంటి ఆయిల్. ఈ ధనాకర్షణ కలిగినటువంటి ఆయిల్ ధనాన్ని మనకి వచ్చే విధంగా చేస్తుంది. అది ఏ విధంగా మనం బిజినెస్ చేస్తున్నాం, మన బిజినెస్లో జనాకర్షణ కావాలి. జనాకర్షణ లేకపోతే ఏ మనిషి కూడా మన వ్యాపారం చేయలేము. వ్యాపారంలో ఉన్నత స్థాయికి మనం ఎదగాలి అనుకున్నప్పుడు, వ్యాపారంలో మనం పడిపోతున్నాం అనుకున్నప్పుడు ఈ బిజినెస్ ఆయిల్ కనుక మీరు ఈ చూపుడు వేలికి రాసుకుని మనీ అట్రాక్షన్ అంటే ధనాకర్షణ కలిగినటువంటి ఆయిల్ ఈ ఉంగరపు వేలికి రాసుకున్నట్టయితే ఈ ఆయిల్స్ మీరు చేసేటువంటి వ్యాపారంలో ధనాకర్షణ కలుగుతుంది. అంటే ధనం విపరీతంగా రావడం మొదలు పెడుతుంది. అది క్రమేణా అభివృద్ధి చెందుతుంది. అలాగే గ్రహాలు, షట్చక్రాలు, ఈ బిజినెస్ ఆయిల్, జాబ్ ఆయిల్. మన పిల్లలు బీటెక్లు చేసి ఎంటెక్లు చేసి బాగా చదువుకొని ఉద్యోగం కోసం బాగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారికి ఉద్యోగ ప్రాప్తి కలగకుండా ఉంటుంది. అప్పుడు జాబుకు సంబంధించినటువంటి ఒక ఆయిల్ ఉంటుంది మన దగ్గర. ఆ ఆయిల్ ప్రతిరోజు వాళ్ళు ఉదయాన్నే ఈ చిటికిన వేలికి రాసుకుని ఆ స్మెల్ తీసుకోవడం వల్ల షట్చక్రాల్లో లోపలంతా బ్యాలెన్సింగ్ జరిగి వారు ఉద్యోగం ఏది ప్రయత్నం చేస్తున్నారో ఆ ఉద్యోగం త్వర త్వరగా వాళ్ళకి వచ్చే విధంగా ఉంటుంది. ఇటువంటి ఆయిల్స్ గత ఆరు నెలల నుంచి ఎంతోమంది ఉపయోగపడి వారు నాకు ఫోన్లు చేస్తున్నారు. తప్పకుండా మీకు కూడా ఉపయోగం జరిగి మీరు ఆనందదాయకంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ ఆయిల్స్ అన్నీ మీకు నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఇప్పుడు ఏ గ్రహం మీకు బాగలేదో ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు ఉపయోగించినట్టయితే ఇమ్మీడియట్లీ మీకు యాక్షన్ ఉంటుంది. ఇమ్మీడియట్లీ మీకు యాక్షన్. మీరు వాడి చూడండి, మీరు పది మందికి చెప్తారు, మీరు లబ్ధి పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. నా దగ్గర నవగ్రహాల ఆయిలు, షట్చక్రాల ఆయిలు, జాబ్ ఆయిలు, ఆ జాబ్ ఆయిలు, ఇవి తొమ్మిది నవగ్రహాల ఆయిల్స్, షట్చక్రాలు ఏడు చక్రాల ఆయిల్స్, తరువాత job oil, business oil, money attraction oil ఇవి. ఇంకా వాస్తుకు సంబంధించిన ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ ఆయిల్స్ అన్నీ కూడా ప్రతి రాశిలోనూ చివరిలో మీరు వేస్తే తప్పకుండా అందరికీ అందుబాటులోకి వెళ్తాయి, అందరూ ఆనందంగా ఉంటారు. ఈ ఆయిల్స్ అన్నీ ఒకసారి వేయండి. కాలసర్ప దోషంతో బాధపడుతున్నారా? మహాకాలసర్పంతో బాధపడుతున్నారా? అయితే నా దగ్గర ఉన్నటువంటి కాలసర్పం ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్ ఉంది, అది వాడినట్టయితే తప్పకుండా మీకు సంతాన యోగం కలుగుతుంది, కాలసర్ప దోషం తగ్గుతుంది. అలాగే పితృదోషాలతో బాధపడుతున్నారా? అయితే పితృదోషాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. ఈ పితృదోషాలకు సంబంధించిన ఆయిల్ వాడటం వల్ల పితృదోషాల నుంచి బయటపడగలుగుతారు. అలాగే బ్లాక్ మ్యాజిక్ ఎవరన్నా చేస్తున్నారా? బ్లాక్ మ్యాజిక్ వల్ల మీరు బా బాధపడుతున్నారా? మీకు బ్లాక్ మ్యాజిక్ తగలకుండా ఉండడం కోసం నా దగ్గర కొన్ని ఆయిల్స్ ఉన్నాయి, అది వాడటం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే షుగర్ వ్యాధితో బాధపడుతుంటే మీకు షుగర్ తగ్గేందుకు ఆయిల్స్ ఉన్నాయి. అలాగనే హార్ట్ చక్ర, హార్ట్ చక్రాలో గుండె నొప్పితో కానీ బ్లాకులతో కానీ దీంతో కానీ గుండెతో బాధపడుతున్నారా? ఈ హార్ట్ చక్ర ఆయిల్ రాసుకోవడం వల్ల ఎంత రిలీఫ్ ఉంటుందంటే మీకు చాలా రిలీఫ్ ఉంటుంది. అలాగనే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారా? నీస్కి సంబంధించిన ఆయిల్ ఉంది నా దగ్గర, అది వాడటం వల్ల మీకు వెంటనే రిలీఫ్ కనిపిస్తుంది. బాడీలో ఎక్కడైనా బాగా పెయిన్స్ ఉండి బాధపడుతున్నారా? ఆ పెయిన్స్కి సంబంధించిన ఆయిల్ నా దగ్గర ఉంది, అది వాడటం వల్ల ఇమ్మీడియట్లీ మీకు బాడీలో ఉన్న పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయి. మీరు వాడి చూడండి, ఇంకా ఇంకా కావాలి పది మందికి చెప్పగలుగుతారు. నమస్తే.